రే పని చదువుకుందుకు రండరా.
ఒరేయ్ బృంగి, ఈ తలుపు చెయ్యి పట్టుకుంటుందిరా.
మరి సొంటా తలుపు వేయడు అనడట్రా. తప్పుకో, ఇదిగో నేను వేస్తున్నాను, చూసి నేర్చుకో. నేర్చుకుంటే
తప్పుకోరా తప్పుకోరా, నీకు బురద లేదురా, నేను వేసి చూపిస్తా, నేర్చుకోరా. తలుపులు ఎలా వేయాలంటే చూడరా, ఇలా పట్టుకోవాలి బాగా, ఇక్కడ పట్టుకొని ఇలా వేయాలి.
ఇంకా రారేమరా?
చూడండి గురుగారు, ఈ తలుపు పెంకుతాను, మా చేతులు పట్టుకుంటుంది.
చూడండి గురువుగారు, తలుపు చేతులు పట్టుకోవడం ఏమిట్రా?
నా చేయి కలిసింది గురువు గారు. అది.
ఇదిగో చూడండి. తెలివి తక్కువ దద్దమ్మల్లారా, తలుపు మోయడం ఇలా కాదురా. ఈ చేతి ఈ గ్రంథిని పట్టుకుని తలుపు ఇలా మూస్తే నిలబడిపోతుంది.